మనకి సభా ప్రాంగణం అన్నమాట. పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు ఇక్కడికే వస్తారు. చూడండి, భారీగా ఉంది, నేను ఎప్పుడు చూడలేదు ఫ్రెండ్స్. చూడండి, ఇలా స్ట్రైట్గా వెళ్తే మనకి సభా ప్రాంగణం వస్తుంది. అటు చివర ఉందన్నమాట. సో లైటింగ్ అయితే సరిగ్గా లేదు మన. Hi friends, welcome to Manchivadu YouTube channel. Present నేను ఏపీ రాజధాని అమరావతి ప్రాంతంలో ఉన్నాను. సచివాలయానికి హాఫ్ కిలోమీటర్ బ్యాక్ సైడ్న ఇక్కడ ఒక సభా ప్రాంగణం అయితే జరుగుతుంది. ఈ సభా ప్రాంగణానికి మే రెండవ తారీఖు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు ఇక్కడికి వస్తున్నారనమాట. ఇక్కడికి వచ్చిన తర్వాత సభ జరిగిన తర్వాత అమరావతి పునర్నిర్మాణ పనులు అయితే పనులకు శంకుస్థాపన కోసం అయితే ఇక్కడికి వస్తున్నారు. ఈ సభకి పవన్ కళ్యాణ్ గారు, అలానే చంద్రబాబు నాయుడు గారు, అలానే మంత్రులు మంత్రులు ఎమ్మెల్యేలు అందరూ ఇక్కడికి వస్తూ ఉంటారనమాట. ఫుల్ సెక్యూరిటీ ఉంది. ఇక్కడ చూడండి, అన్ని వెహికల్స్ ఉన్నాయి. ఆ సభా ప్రాంగణం అటు చివరి వరకు కన్స్ట్రక్ట్ చేస్తూనే ఉన్నారు. సో ఇక్కడ చూడండి, అన్ని రోడ్లన్నీ కూడా విశాలంగా ఉన్నాయి. ఒక గత నెల రోజుల నుంచి ఇక్కడ వర్క్ జరుగుతూనే ఉందన్నమాట. చూడండి, అది సచివాలయం, మీకు అక్కడ కనిపిస్తుంది సచివాలయము. ఆ సచివాలయం బ్యాక్ సైడే ఈ సభా ప్రాంగణం అయితే జరుగుతుంది. ప్రధానమంత్రి మోదీ గారు సచివాలయానికి గన్నవరం ఎయిర్పోర్ట్కి వస్తారు మూడింటికి. మూడింటి నుంచి మళ్ళీ హెలికాప్టర్లో ఏపీ రాజధాని ప్రాంతంలో హెలిప్యాడ్ ఒకటి ఉంది. ఆ హెలిప్యాడ్ దగ్గరికి హెలికాప్టర్లో వచ్చి ఈ సభా ప్రాంగణానికి మనకి ర్యాలీ రూపంలో వస్తూ ఉంటారన్నమాట. సుమారు ముప్పై వేల మందికి పైగా ఆ ర్యాలీలో పాల్గొంటారని అంచనా. ఈ సభా ప్రాంగణంలో అయితే సుమారు నాలుగు లక్షల నుంచి ఐదు లక్షల వరకు జనాభా వస్తారని చెప్పేసి వీళ్ళు ఇలా అయితే చేస్తున్నారు. సో ఎంతమంది వస్తారో మనకైతే తెలియదు, కానీ వీళ్ళ ఎస్టిమేషన్ అయితే four lakhs to five lakhs వస్తారని ఎస్టిమేషన్ అయితే జరుగుతుంది. అటు చివరి వరకు జరుగుతుంది. నేను అటైతే వెళ్ళలేదు. సో ఇటు చూడండి ఫ్రెండ్స్. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ప్రజెంట్ నేనైతే ఈ దగ్గరలో ఉన్న యూనివర్సిటీలో చదువుకుంటున్నాను. మందడం అనే ప్రాంతానికి నేను వెళ్తున్న టైంలో నేను ఈ వీడియో అయితే చేస్తున్నాను అనమాట. దీనికోసం ప్రత్యేకించి నేనైతే రాలేదు. సో మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో లైక్ చేయండి. Thank you. Hi friends, welcome to Manchivadu YouTube channel. Present నేను ఏపీ రాజధాని అమరావతి ప్రాంతంలో ఉన్నాను. ఇక్కడ ఉన్న విట్ విట్ యూనివర్సిటీలో నేను చదువుకుంటున్నాను. సో ఈరోజు ఈ వీడియో చేయడానికి ప్రధాన కారణం ఏంటంటే, మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి మే రెండవ తారీఖు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు వస్తున్నారనమాట. సో అందుకే ఈ వీడియో అయితే చేస్తున్నాను. జస్ట్ వర్క్ ఉండి వేరే ప్రాంతానికి, మందడం అనే ప్రాంతానికి వెళ్తున్నాను, అందుకోసం ఈ వీడియో చేస్తున్నాను. సో ఎలాగో ఇటు వచ్చానని చూడండి. ఇటంతా యాక్చువల్గా ట్రాఫిక్ డైవర్ట్ చేశారు, అందుకనే ఇక్కడ అన్ని కార్లు టూ వీలర్స్ అన్నీ వచ్చేస్తున్నాయి అనమాట, ఫుల్గా వచ్చేస్తున్నాయి. యాక్చువల్గా అయితే ఇటువైపు రారు. చూడండి, ఫుల్గా వచ్చేస్తూ ఉన్నాయి వెహికల్స్. చూడండి, ఇప్పుడు మీకు నేను అటువైపు అటువైపు మా యూనివర్సిటీ వస్తుంది అనమాట. సో ట్రాఫిక్ డైవర్ట్ చేశారు. అటువైపు వెళ్తే ఎస్ఆర్ఎం యూనివర్సిటీ, ఇటువైపు వెళ్తే మంగళగిరి యాక్చువల్గా వెళ్ళిపోవచ్చు. సో ఇటువైపు వెళ్తే సచివాలయం అనమాట. సో ప్రజెంట్ అయితే డే లైట్స్ అన్నీ వేస్తున్నారు. అలానే కొన్ని వెహికల్స్లో అక్కడ చూడండి, ఆ వెహికల్స్లో మీకు బ్యానర్స్ అయితే అన్నీ రెడీ చేసి పెడుతున్నారు. చూడండి, ఇదంతా గతంలో మట్టి దిబ్బలు, ముళ్ళ చెట్లు ఉండే అనమాట. సో గవర్నమెంట్ మారిన తర్వాత ముళ్ళ చెట్లు అన్నీ కొట్టేసేసారనమాట. సో అంతకుముందు ఇదంతా ఇరుకిరుగ్గా ఉండేది. నెక్స్ట్ ఇటు అసలు ఈ ప్రాంతం అంతా వెళ్ళడానికి లేదనమాట. ఇప్పుడు మోదీ గారు రావడంతో అంతా బాగు చేశారు. చూద్దాం, మనం ముందుకు వెళ్ళి చూద్దాము. సో ఏమేమి ఏర్పాట్లు అయితే జరుగుతున్నాయి అనేది మనం చూద్దాం. సో ఇక్కడ అన్నీ కూడా ప్రొక్లైన్స్, లైట్స్, అన్ని వెహికల్స్ అయితే ఉన్నాయి. చాలా పకడ్బందీగా జరుగుతుంది. సెక్యూరిటీ కూడా ఫుల్గా వస్తారు. మనం ముందుకెళ్ళి చూద్దాం. ఫ్రెండ్స్, గతంలో ఇటువైపు అంతా కూడా ముళ్ళ పొదలు అయితే ఉండేవి, మట్టి దెబ్బలు ఉండేవి. ఇప్పుడు చూడండి, అన్నీ బా బాగు చేశారు. మొత్తం పార్కింగ్ కోసం బాగు చేశారు అనమాట. డే లైట్స్ ఎక్కడ పడితే అక్కడ డే లైట్స్ అయితే వేసేసారు. సో బ్యానర్లు అన్ని, జనరేటర్లు అన్నీ తెచ్చిపెట్టుకుంటున్నారు ఇప్పుడే. ఇంకా మనం ముందుకు వెళ్దాం. సభా ప్రాంగణం అక్కడ వైట్ కనిపిస్తుంది కదా, అటువైపు చూడండి ఫ్రెండ్స్, ఇదంతా పార్కింగ్ కోసం కూడా పెట్టారు. గతంలో చూడండి, ఈ సింగిల్ రోడ్డు మాత్రమే ఉండేదన్నమాట. ఇప్పుడు ఇటువైపు కూడా బాగు చేయించారు. చూడండి, ఇటువైపు అటు చివరి వైపు కూడా బాగు చేశారనమాట. అంతా నీట్గా మెయింటైన్ చేస్తున్నారు. చూడవచ్చు, ఏపీ రాజధాని ప్రాంతంలో అన్ని చోట్ల మనకి రోడ్లు అయితే ఇలా బ్రాడ్గా చాలా విశాలంగా అయితే ఉంటాయన్నమాట. కాకపోతే గతంలో వీటిని కొంతమంది క్రికెట్ ఆడుకోవడానికి ఉపయోగించుకున్నారు. సో నిరుపయోగంగా ఉండిపోయాయి అన్నమాట. చూడండి, ఎక్కడ పడితే అక్కడ లైట్స్ అయితే కనిపిస్తున్నాయి. ఇలా మీకు రాజధాని ప్రాంతంలో రోడ్లన్నీ ఇలా ఉంటాయి అన్నమాట, విశాలంగా ఉంటాయి. కానీ కొన్నిటి ఇప్పటి వరకు ఉపయోగించుకోలేదు సరిగ్గా. ఇంకా మనం ముందుకెళ్తే సభా ప్రాంగణంలోకి వెళ్ళిపోతాం అన్నమాట. చూడండి ఫ్రెండ్స్, నీట్గా మెయింటైన్ చేస్తున్నారు రోడ్లన్నిటిని కూడా. వర్కర్స్ డైలీ క్లీన్ చేశారు. ఈ సభ అయిపోయిన తర్వాత ఈ ప్రాంతం అంతా కూడా ప్లాస్టిక్ వ్యర్థాలతో నిండిపోద్ది. మళ్ళీ వర్కర్స్ క్లీన్ చేయాల్సిన పరిస్థితి ఏర్పడింది. సో చెట్లు కూడా కొన్ని వేసేసారు, కొన్నిటికి బాగా వాటర్ పెట్టడంతో పచ్చగా ఉన్నాయన్నమాట. చూడండి, ఇదంతా పార్కింగ్ ప్లేస్. సో సుమారు ఇది రెండు వందల యాభై ఎకరాల్లో జరుగుతుంది. నెల రోజుల నుండి జరుగుతూనే ఉందన్నమాట కంటిన్యూగా ఇదంతా ప్రాంతము.
సో ఇంకా మనం ముందుకెళ్దాం. అక్కడ వైట్గా కనిపిస్తున్న షెడ్ల దగ్గరే సభా ప్రాంగణం అనమాట. ఎలా ఉందో మనం కంప్లీట్గా చూసొద్దాం. సో ఇటువైపు వెళ్తే మనం మందడం వెళ్తాము, కానీ మనం ఇలా స్ట్రైట్గా వెళ్తాము. సో స్ట్రైట్గా వెళ్తున్నాం. చూడండి ఫ్రెండ్స్, ఇటు కూడా పార్కింగ్ ప్లేస్లు అయితే ఉన్నాయి. ఎక్కడికక్కడికి ఎక్కువ శాతం పార్కింగ్ ప్లేస్లు అయితే పెట్టేశారు. సో చాలా విశాలమైన ప్రాంతం అన్నమాట ఇదంతా కూడా. గతంలో ఇదంతా నిరుపయోగంగా ఉంది, మట్టి దిబ్బలు పై. సో ప్రొక్లైన్స్ కూడా ఇంకా మనకి వర్క్ చేస్తూనే ఉన్నాయన్నమాట. మీరు చూడొచ్చు, సభా ప్రాంగణం అంతా మొత్తం దుమ్ముతో నిండిపోయింది. గాలివాన కనుక వస్తే ఇదంతా మొత్తం డస్ట్ డస్ట్గా అయిపోతుంది అనమాట. చూడండి, అదంతా పార్కింగ్ ప్లేస్ కోసం మొత్తం బాగా చేస్తున్నారు. డైలైట్స్ వేశారు. చూడండి, క్రెయిన్లు అయితే ఇంకా వర్క్ చేస్తూనే ఉన్నాయి. ప్రొక్లైన్స్ ఉన్నాయి, టిప్పర్స్ కంటిన్యూగా ఈ రాజధాని ప్రాంతంలో గవర్నమెంట్ మారిన తర్వాత N C C I think N C L కంపెనీకి అనుకుంటా కాంట్రాక్ట్ ఇచ్చింది. సో ఇవన్నీ వర్క్ చేస్తూనే ఉన్నారనమాట కంటిన్యూగా. ప్రస్తుతం రాజధాని ప్రాంతంలో రోడ్లు ఇలా అయితే ఉన్నాయి. ఈ ప్రాంతానికి, ఈ సభా ప్రాంగణానికి నరేంద్ర మోదీ గారు ర్యాలీతో వస్తారనమాట. ఆంధ్రప్రదేశ్ సచివాలయం సెక్రటరియేట్ దగ్గర నుండి ఇక్కడికి సుమారు కిలోమీటర్న్నర అయితే ఉంటుందన్నమాట. అక్కడి నుంచి ఇక్కడికి రోడ్ షో మీద వస్తారు. చూడండి, అంతా విశాలమైన రోడ్లు అన్నమాట రాజధాని ప్రాంతంలో ఎప్పుడు కూడా. మీకు నేను చూపిస్తాను ఫ్రెండ్స్. చూడండి, ఎక్కువగా పార్కింగ్ ప్లేస్కే ఎక్కువ ప్రయారిటీ ఇచ్చారు. సభా ప్రాంగణం అంత పెద్ద దానికంటే ఈ పార్కింగ్ ప్లేసు, నెక్స్ట్ అన్ని స్టాల్స్ ఏర్పాటు చేయడం కోసం ఫుడ్, వాటర్, ఇలా ఎక్కువ ప్రాంతం దీనికే కేటాయించినట్టున్నారు. సో అక్కడ కనిపిస్తున్న వైట్ టెంట్ కనిపిస్తున్న ప్రాంతమే మోదీ గారు వస్తారనమాట. చూడండి, ఇదంతా మంచిగా క్లీన్ చేస్తున్నారు. మట్టి, ప్రొక్లైన్స్ అన్నీ కంటిన్యూగా ఒక నెల నుండి కంటిన్యూగా వర్క్ చేస్తూనే ఉన్నారనమాట. చూడండి, అది సచివాలయం మనం వెళ్ళేది. కొంచెం ముందుకు వెళ్దాం.
ఫ్రెండ్స్ చూడండి, ఇక్కడ పైపులు కూడా కన్స్ట్రక్షన్ అయితే జరుగుతుంది. బహుశా ఆల్రెడీ ఉన్న వాటిని ఒక చోటకి తీసుకొస్తున్నారో లేదా కొత్త వాటిని ఇక్కడికి రీప్లేస్ చేశారో అయితే అర్థం కావట్లేదు. సో ఇక్కడ రాజధాని ప్రాంతంలో ఈ పైపులు నిర్మాణం అయితే జరుగుతుంది. అక్కడ ప్రొక్లైన్స్ అయితే చాలా పెద్దవి అయితే ఉన్నాయి. సో ఎక్కువగా ఇలాంటివి కనిపిస్తూ ఉన్నాయన్నమాట. భారీ వాహనాలు కనిపిస్తూ ఉన్నాయి. చూడండి, ఎంత సభా ప్రాంగణం అంతా కూడా మనకి ఖాళీగా ఉంది. ఇదంతా పార్కింగ్ కోసం, వాహనాలు రాకపోకల కోసం వాటర్ ట్యాంకులు అయితే తిరుగుతూ ఉన్నాయి. అటువైపు చూడండి సభా ప్రాంగణం, అటువైపు మనం ఇంకా ముందుకు వెళ్తే సభా ప్రాంగణం అయితే మనకు కనిపిస్తుంది. ఫ్రెండ్స్ చూడండి, వర్క్ జరుగుతుంది. ఇక్కడ వాటర్ అయితే ఉన్నట్టున్నాయి, స్టాగ్నేషన్ జరిగింది, వాటర్ ఆగిపోయినాయి. చూడండి, ఇదంతా సభా ప్రాంగణం, బారికేడ్లు అయితే ఉన్నాయి. కొంచెం ముందుకు వెళ్దాం మనం. ఫ్రెండ్స్ ఇదే సభా ప్రాంగణం అన్నమాట. మనం దగ్గరకు వచ్చేసాము. చూడండి ఎంత జరుగుతుందో వర్క్, భారీగా జరుగుతుంది. అన్ని ప్రొక్లైన్స్ ఇక అన్నీ వచ్చేసి బారికేడ్లు అయితే ఉన్నాయి, డే లైట్స్ అయితే ఉన్నాయి చూడండి. సో ఇప్పుడు సమయం ఐదైంది, అంతే అంత క్లారిటీగా అయితే లేదు, బ్రైట్నెస్ అయితే తగ్గింది. ఇక్కడ కొన్ని మొక్కలు కూడా తెచ్చిపెట్టారు, గ్రాస్ మ్యాట్స్ కూడా ఉన్నాయి అన్నమాట. చూడండి ఇక్కడ ఒక షెడ్ కూడా ఉంది. భారీ వాహనాలు అయితే మనకి ఇక్కడ కనిపిస్తున్నాయి. ఇక్కడ చూడండి చాలా నీట్గా ఉన్నాయి రోడ్లన్నీ కూడా, బాగా చేశారు. ఇది చాలా పెద్దది ఫ్రెండ్స్, పెద్ద పెద్ద టెంట్లు అయితే వేశారు, వైట్ కలర్ టెంట్లు. ఫ్రెండ్స్ చూడండి పెద్ద పెద్ద టెంట్లు అయితే వేసేసారు. సో అటు చివరి దాకా ఉందన్నమాట.
ఇంకా జరుగుతూనే ఉన్నాయన్నమాట కన్స్ట్రక్షన్ వర్క్. బార్కేడ్లు అయితే తీసుకొస్తున్నారు భారీగా. ఇంకా ఫోర్ డేస్ ఉంది టైము, అందుకే ఇంకా జరుగుతూనే ఉన్నాయి. మనం ఇంకొంచెం ముందుకు వెళ్ళి మనం చూద్దాం ఫ్రెండ్స్. ఫైనల్గా ఇదే ప్రధానమంత్రి మోదీ గారు వచ్చి మనకి సభా ప్రాంగణం అన్నమాట. పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు ఇక్కడికే వస్తారు. సో ఇది ఫైనల్గా చివరి దాకా ఉందన్నమాట. ఇది కరెక్ట్గా వెలగపూడి సచివాలయం back side, just half kilometre back side అనమాట. సో మనం ముందుకెళ్ళి మీకు నేను చూపిస్తాను. సో ఇదంతా సభా ప్రాంగణం చూడండి, భారీగా ఉంది. నేను ఎప్పుడూ చూడలేదు ఫ్రెండ్స్. చూడండి, ఇలా స్ట్రైట్గా వెళ్తే మనకి సభా ప్రాంగణం వస్తుంది. అటు చివర ఉందన్నమాట. సో లైటింగ్ అయితే సరిగ్గా లేదు మనకి, అందుకే సరిగ్గా కనిపించట్లేదు. సమయం ఐదు గంటల పైనే అయిందనమాట. సో సుమారు లక్ష కోట్ల అభివృద్ధి పనులు శంకుస్థాపన కోసం, పునర్నిర్మాణం అలానే శంకుస్థాపన కోసం ఇక్కడికి మోదీ వస్తున్నారని మనం న్యూస్ పేపర్లో, టీవీలలో చూస్తూ ఉన్నాము. చూడండి ఫ్రెండ్స్.